ఓం నమ శివాయ. కార్తీక పురాణం ఇరవై తొమ్మిదవ అధ్యాయం. అంబరీషుడు దూర్వాసుని పూజించుట, ద్వాదశి పారాయణం. అత్రి మహాముని అగస్త్యుల వారితో ఈ విధంగా సుదర్శన చక్రము అంబరీషునికి అభయమిచ్చి ఉభయలను రక్షించి భక్తకోటికి దర్శనమిచ్చి అంతర్ధానమైన వైనము చెప్పి తిరిగి ఇట్లు నడువనారంభించెను. ఆ తర్వాత అంబరీషుడు దూర్వాసుని పాదములపై పడి దండ ప్రణామములు ఆచరించి పాదములను కడిగి ఆ కడిగిన నీళ్లను తన శిరస్సుపై జల్లుకొని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గమందున్న ఒక సామాన్య గృహస్థులను. నా శక్తి కొలది నేను శ్రీమన్నారాయణని సేవిద్దును. ద్వాదశి వ్రతం చేసుకుంచు ప్రజలకు ఎట్టి కీడు రాకుండా ధర్మవర్తనుడై రాజ్యమేలుచున్నాను. నా వలన మీకు సంభవించిన కష్టమునకు నన్ను మన్నింపుడు. మీ ఎడల నాకు అమితమైన అనురాగమున్నట్టు చేతనే తమకు ఆతిథ్యం ఇవ్వాలని ఆహ్వానించితిని. కాన నా ఆతిథ్యము స్వీకరించి నన్నును నా వంశమును పావనం చేసి కృతార్థం చేయుడు. మీరు దయార్థ హృదయులు. ప్రథమ కోపంతో నన్ను శపించడను మరలా నా గృహమునకు వచ్చేసితిని. నేను ధన్యుడినైతిని. మీ రాక వలన శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శనను చూచు భాగ్యము నాకు కలిగింది. అందులకు నేను మీ ఉపకారమును మరువలేకున్నాను. మహానుభావ, నా మనసు సంతోషముచే మిమ్మిట్లు వలన నా నోట పలుకులు రాకున్నవి. నా కండ్ల వెంట వచ్చు ఆనంద బాష్పములతో తమ పాదములు కడుగుచున్నాను. తమకు ఎంతో సేవ చేసినను ఇంకనూ రుణపడి ఉన్నాను. కావున ఓ పుణ్యపురుష, నాకు మరలా నరజన్మ రాకుండా ఉండేటట్లు సదా మీ బోటి మునిశ్రేష్ఠులందును శ్రీమన్నారాయణందును మనసు గలవాడై ఉండినట్లు నన్ను ఆశీర్వదించుడని ప్రార్థించి సహపంక్తి భోజనముకు దయచేయమని ఆహ్వానించిన. ఈ విధంగా తన పాదాలపై పడి ప్రార్థించుచున్న అంబరీషుని ఆశీర్వదించి, రాజా, ఎవరు ఎదుటివారు బాధను నివారణ గావించి ప్రాణములు కాపాడుదురో, ఎవరు శత్రువులకైనను శక్తి కొలది ఉపకారము చేదురో అట్టి వారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రము తెలియజేయుచున్నవి. నీవు నాకు ఇష్టడువు, తండ్రితో సమానమైన వాడవు. నేను నీకు నమస్కరించినచో నాకంటే చిన్నవాడగుట వలన నీకు ఆయుక్షీణం కలుగును. అందుచేత నీకు నమస్కరించటలేదు. నీవు కోరిన ఈ స్వల్ప కోరికను తప్పక నెరవేర్చదును. పవిత్ర ఏకాదశి వ్రతనిష్ఠుడవగు నీకు మనస్తాపమును కలిగజేసి నందులకు వెంటనే నేను నేను తగిన ప్రాయశ్చిత్తమును అనుభవించితిని. నాకు అనుభవించిన విపత్తును తొలగించుటకు నీవే దిక్కైతివి. నీతో భోజనము చేయుట నా భాగ్యము గాన గాక మరొకటి యగున అని దూర్వాస మహాముని పలికి అంబరీషుని అభీష్టం ప్రకారము పంచభక్ష పరమాణములతో సంతృప్తి గావించి.
అతని భక్తిని కడంగోడు ప్రశంసించి అంబరీషుని దీవించి సెలవు పొంది తన ఆశ్రమంకు వెళ్ళెను. ఈ వృత్తాంతమంతయు కార్తీక శుద్ధ ద్వాదశి దినమున జరిగినది. కాన ఓ అగస్త్య మహాముని, ద్వాదశి వ్రత ప్రభావం అంతటి మహత్యము గలదో గ్రహించితివి కదా. ఆ దినమున విష్ణుమూర్తి క్షీరసాగరమున శేషశయ్యపై నుండి లేచి ప్రసన్న మనస్కుడై ఉండును. కనుకనే ఆ రోజున అంతటి శ్రేష్టవంతమైన రోజు మహిమయు కలిగినది. ఆ దినమున చేసిన పుణ్యము ఇతర దినములో పంచదానాలు చేసినంత ఫలం పొందును. ఏ మనుజుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శుష్కోపవాసం నుండి హరినామ సంకీర్తన చే గడిపి ఆ రాత్రంతయు పురాణం చదువుతూ లేక వింటూ జాగరణ చేసి ఆ మరునాడు అనగా ద్వాదశి నాడు తన శక్తి కొలది శ్రీమన్నారాయణ ప్రీతి కొరకు దానములిచ్చి బ్రాహ్మణులతో కూడి భోజనం చేయును. అట్టి వాని సర్వపాపములు ఈ వ్రత ప్రభావం వలన పటాపంచలైపోను. ద్వాదశి దినము శ్రీమన్నారాయణ యొక్క ప్రీతికరమైనది దినము కనుక ఆనాడు ద్వాదశి గడియలు తక్కువగా ఉన్నను ఆ గడియలు దాటకుండగానే భుజించవలెను. ఎవరికైతే వైకుంఠంలో స్థిరనివాసం ఏర్పరచుకుని ఉండాలనే కోరిక ఉండునో అట్టి వారు ఏకాదశి వ్రతము ద్వాదశి వ్రతము రెండునూ చేయవలెను. ఏ ఒక్కటి విడవకూడదు. శ్రీహరికి ప్రీతికర్మకు కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధములా శ్రేయస్కరమైనది. దాని ఫలితం గురించి ఎంత మాత్రమూ సంశయింపకూడదు. మర్రి చెట్టు విత్తనము చాలా చిన్నది అయినను అదే గొప్ప వృక్షమైన విధముగా కార్తీక మాసంలో నియమానుసారముగా చేసిన ఏ పుణ్యమును అది అవసాన కాలమున యమదూతల పాలు కానీయకుండా కాపాడును. అందులకే ఈ కార్తీక మాస వ్రతం చేసి దేవతలే కాక సమస్త మానవులు తరించిరి. ఈ కథ ఎవరు చదివినను లేక వినను సకలేశములు సిద్ధించి సంతాన ప్రాప్తి కూడా కలుగును అని అత్రి మహాముని అగస్త్యునికి బోధించిరి. ఏకోన త్రింశాధ్యాయం ఇరవై తొమ్మిది రోజు పారాయణ సమాప్తం. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు నా ప్రణామాలు.